దయచేసి ఇంట్లో ప్రయత్నించకండి, ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది.
మనం చూడబోతున్నాం ఉప్మా చేయడం ఎలా. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్మా రవ్వ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇవి మెయిన్ అనమాట. మిగతా మనకేం కావాలో వేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఆయిల్ యాడ్ చేయాలి. ఎక్కువ వేసాను.
కరెక్టే.
సరే, ఎంతో కొంత మీకు నచ్చినంత వేసుకోవాలి. తర్వాత ప్యాన్ని ఇలా ఇలా మొత్తం తిప్పాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. జీలకర్ర వేసుకోవాలి. ఎక్కువైందిరా. కొంచెం పోపు గింజలు కూడా వేసుకోవాలన్నమాట. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే వేసుకోకూడదు. ఎందుకంటే మేము పల్లీలని అవాయిడ్ చేస్తున్నాం. మా షెఫ్ గారికి పల్లీలు అంటే ఇష్టం ఉండదు, అందుకే మేము పల్లీలు వేసుకోవట్లేదు.
హలో.
ఇప్పుడు మనం దీంట్లో కొన్ని ఆనియన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకోవాలి. మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. మూత పెట్టుకోవాలి.
कितने 6 ग्लास।
ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మనం 1:2 రేషియోలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు మరుగుతున్నాయి కాబట్టి వాటర్, మనం దాంట్లో ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి స్టైల్గా. మన ఉప్మా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం సేపు మూత పెట్టుకొని తీసేసుకోవడమే.
టాడా, వేడి వేడి ఉప్మా రెడీ.
ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
See you, tata, bye bye.